హలో ఫ్రెండ్స్, నమస్తే. ఘనంగా హీరో నిఖిల్ కొడుకు బారసాల, వైరల్ అవుతున్న ఫోటోలు. హీరో నిఖిల్ ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్నాడు. Karthikeya two, eighteen pages spy లాంటి సినిమాలతో వరుస విజయాలు సాధించాడు. Swayambhu, the Indian house, Karthikeya three లాంటి పాన్ ఇండియా సినిమాలు నెక్స్ట్ లైన్లో పెట్టాడు. పల్లవి అనే డాక్టర్ను ప్రేమించి నిఖిల్ రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో సింపుల్గా వివాహం చేసుకున్నాడు. ఈ జంటకి ఇటీవల ఫిబ్రవరి ఇరవై ఒకటిన మగబిడ్డ పుట్టాడని నిఖిల్ అధికారికంగా తెలిపాడు. తాజాగా నిఖిల్ తనయుడి బారసాలని నిన్న ఘనంగా నిర్వహించారు. నిఖిల్ ఇంట్లోనే కేవలం కుటుంబ సభ్యుల మధ్య ఈ బారసాల వేడుకను జరిపినట్టు సమాచారం. దీనికి సంబంధించిన ఫో రెండు ఫోటోలు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఓ ఫోటోలో నిఖిల్, పల్లవి తమ బాబుని ఎత్తుకుని చూస్తుండగా, మరో ఫోటోలో బాబును ఉయ్యాల్లో వేసి ఆడిస్తున్నారు. ఇక బాబు ఫేస్ కనిపించకుండా ఫేస్పై లవ్ సింబల్ పెట్టడం గమనార్హం. అయితే బాబుకి ఏం పేరు పెట్టారంటూ అభిమానులు, నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. దీనిపై స్పందించి నిఖిల్ అధికారికంగా బాబు పేరును ప్రకటిస్తాడేమో చూడాలి. ప్రస్తుతం అయితే వీరు షేర్ చేసిన ఫోటో సోషల్ మీడియాలో బాగా ఆకట్టుకుంటున్నాయని చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.